Hi friends, welcome to Sahasra Smile Spot. ఈ రోజు వీడియోకి అయితే నేను ఇంకో మరొక సమ్మర్ స్పెషల్ ఫ్రూట్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో నేను ఈ ఫ్రూట్ని రివీల్ చేసే ముందు మీకు కానీ ఐడియా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చింతమకాయలు తినటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ వస్తాయో మీకు తెలిస్తే మీరు ఎప్పుడు దొరికినా కూడా వదలకుండా తింటారు. ఈ విటమిన్స్ ఏంటి అంటే vitamin A, vitamin C, iron, copper, phosphorus, proteins and fibre. And ఇది ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా మనం హార్మోన్ చేంజెస్ వల్ల మనకి చిన్న చిన్న డిసీజెస్ వచ్చినా కూడా అది ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ బ్లడ్ ప్యూరిఫికేషన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు ఎప్పుడు చింతమకాయలు దొరికినా కూడా తప్పకుండా తినండి. చూసారా ఎంత లావుగా ఉన్నాయో చూడండి. దీని లోపల ఎట్లా ఉండిద్దో నీకు ఇప్పుడు ఓపెన్ చేసి అయితే నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ వైట్, ఇక్కడైతే తెల్లగా ఉండిద్ది, లోపల ఒక బ్లాక్ సీడ్ ఉండిద్ది. మనం దాన్ని తీసేసి వైట్ పార్ట్ అయితే తినాలి. సో ఇదిగోండి, ఈ వైట్ ఫ్లెష్ అయితే మనం తినాలి. ఇదిగోండి, టేస్ట్ అయితే చాలా స్వీట్గా చాలా బాగుండిద్ది. ఈ బ్లాక్ సీడ్ అయితే మనం పడేయాలన్నమాట. ఇక్కడ మొత్తం చింతమకాయలని కోసుకున్నాను నేను. ఇదిగోండి, ఇక్కడ నాకు ఎట్లా అందుతున్నాయో చూడండి. నేను గోడెక్కి కోసేసుకుంటాను నాకు ఎప్పుడైతే తినాలనిపిస్తుందో. ఇవైతే చాలా స్వీట్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా పర్చేస్ చేసుకొని తిన్నా, లేదు అంటే మీ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కోసుకొని తిన్నా కానీ టేస్ట్ ఎట్లా మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. మరిన్ని ఎక్స్క్లూసివ్ కాంటెంట్ కోసం subscribe to Sahasra Smile Spot.